Telangana KGBV non teaching association నుండి అకౌంటెంట్ నేను పనిచేస్తున్నాను 2011 నుంచి. మా సమస్యలు ఏంటంటే, మేము అపాయింట్ అయింది స్కూల్కి, కానీ ఇప్పుడు స్కూల్ కాలేజ్గా అప్గ్రేడ్ అయింది. సో రెండు పనులు మేమే చేయాల్సి వస్తుంది. మరి స్కూల్కి అపాయింట్ అయ్యి స్కూల్ పనులు, అటు కాలేజీ పనులు అంటే ఇబ్బంది అవుతుంది, పని భారం అవుతుంది, ఒత్తిడి చాలా. ఇంట్లో ఫ్యామిలీ సమస్యలు కూడా ఎదుర్కొంటున్నాం మేము ఈ పని ఒత్తిడి వల్ల. మరి జాబ్ చేసుకోవాలా, ఇంట్లో ఫ్యామిలీ చూసుకోవాలా? కాబట్టి మాకు కేర్ టేకర్ని ఇమ్మీడియట్గా ఒక పోస్ట్ని నియమిస్తే మేము రాయాల్సినటువంటి రికార్డ్స్ ఒక 30-40 రికార్డ్స్ ఉంటాయి. ఆ రికార్డ్స్ ఏంటిది, వార్డెన్ చేయాల్సిన పని అనమాట. స్టోర్ కానీ, రైస్, గ్యాస్, క్రోర్స్, ఇట్లా హాస్టల్కి సంబంధించిన, హాస్టల్ మేనేజ్మెంట్కి సంబంధించిన అన్ని రిజిస్టర్లు ఉంటాయి. ఆ రిజిస్టర్లు కేర్ టేకర్ చూసుకుంటారు అనమాట. మా డిజిగ్నేషన్ అకౌంటెంట్. మరి అకౌంటెంట్ అంటే మేము ఫైనాన్స్లు చూసుకోవాలా, హాస్టల్ చూసుకోవాలా, బయట బిల్స్ చూసుకోవాలా, టెండర్లు చూసుకోవాలి. ఈ విధంగా 5-6 రకాల పనులు చేయాల్సి వస్తుంది మేము ఒక్కళ్ళమే. సో ఇమీడియట్గా కేర్ టేకర్ని నియమిస్తే మాకు పని భారం తగ్గిద్ది. అదే కాకుండా మేము కాలేజ్ అప్గ్రేడ్, స్కూల్ అప్గ్రేడ్ అయింది కాబట్టి మేము కూడా సిఆర్టీలు, పీజీసీఆర్టీలుగా ఎలిజిబుల్ అయి ఉన్నాం అనమాట. ఈ తెలంగాణ స్టేట్లో 2018లో ఫస్ట్ నోటిఫికేషన్ పడింది కాలేజీకి. అప్పుడు మాకు వెయిటేజ్ ఇవ్వలేదు. టీఎస్పిఎస్సిలో జాబ్లు ఇస్తున్నటువంటి వాళ్ళకి వెయిటేజ్ కింద కరెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళకి 20 మార్కులు గ్రేస్ మార్కులు ఇచ్చారు. టీఎస్పిఎస్సి మొన్న 2023లో నర్సింగ్ పోస్టు బీఎస్సీ నర్సింగ్ వాళ్ళకి 20 మార్కులు గ్రేస్ పాయింట్లు ఇచ్చారు. మరి అది ఒక మంచి హోదా కలిగినటువంటి పోస్ట్ టీఎస్పిఎస్సిలో జాబ్ అంటే. మరి మాది కాంట్రాక్ట్ బేసిక్, మాకు కూడా అట్లనే 20 మార్కులు ఇవ్వాలని మేము కోరుకుంటున్నాము. యాజ్ పర్ కేజీబీ నామ్స్ ప్రకారం 2018 నోటిఫికేషన్ నుంచి 3 ఇయర్స్ ఎబో చేస్తున్నటువంటి వాళ్ళకి 5 మార్క్స్ అని చెప్పడం జరిగింది మా డిపార్ట్మెంట్లో, స్టేట్లో. 5 మార్కులు కూడా కలపలేదు. మేము వెళ్ళి అడిగినప్పుడు ఏం చెప్పారంటే మా అధికారులు, మీరు నాన్ టీచింగ్ కాబట్టి మేము కలపట్లేదు అన్నారు. మరి మేము నాన్ టీచింగ్ అయితే మేము వాళ్ళతో పాటు పని చేయట్లేదు. టీచర్లు ఓన్లీ స్కూల్కి అపాయింట్ అయ్యి స్కూల్ టీచర్లకే పిల్లలకే పని చేస్తున్నారు. మేము స్కూల్ పిల్లలకి చేస్తున్నాం, కాలేజీ పిల్లలకి చేస్తున్నాం, వాళ్ళకంటే అదనంగా చేస్తున్నాం కాబట్టి ఇంకా మమ్మల్ని గుర్తించాలి. మేము టీచర్లతో పాటు మేము టెట్ క్వాలిఫై అయ్యాము, పీజీలు ఉన్నాయి, బీఈడీలు ఉన్నాయి, ఎంబీడీలు ఉన్నాయి, సెట్ నెట్ కూడా క్వాలిఫై అయినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు మా నాన్ టీచింగ్ అకౌంటెంట్లు, ఏఎన్ఎం. ఇమీడియట్గా 2023లో జరిగినటువంటి నోటిఫికేషన్లో మాకు 5 మార్కులు యాడ్ చేయకపోవడం వల్ల మేము జాబులు కోల్పోయాము. 5 మార్కులు ఇది మన కేజీబీలో వేస్తున్నటువంటి నోటిఫికేషన్ 2 ఇయర్స్ అనమాట. యాజ్ పర్ RTA 2020 విద్యా చట్టం ప్రకారం ఏ నోటిఫికేషన్ అయినా మన తెలంగాణలో 2 ఇయర్స్కి పనికి వచ్చేటట్టుగా వేస్తున్నారనమాట. అదే విధంగా మనకు ఏజీబీలో 2018లో వేసింది, 19, అట్లా అకాడమిక్ ఇయర్లో 2 ఇయర్స్లో కంప్లీట్ చేశారు. ఇప్పుడు ఆఫ్టర్ లాక్డౌన్ తర్వాత 2023లో నోటిఫికేషన్ వేశారు. ఉన్న ఖాళీలని దృష్టిలో పెట్టుకొని ఈ 2023లో మాకు అసలు కలపలేదు నా టీచింగ్ వాళ్ళకి, అకౌంటెంట్, ఏఎన్ఎంకి, కంప్యూటర్ ఆపరేటర్లకి. మా ముగ్గురికి ఇప్పుడు గురుకుల పోస్టులు జాబ్ వస్తే వాళ్ళు వెళ్ళిపోతారు కాబట్టి పోస్టులు ఖాళీ అవుతాయి కాబట్టి నెక్స్ట్ మాకు 5 మార్కులు కలిపితే మెరిట్లోకి వస్తాం, మాకు ఇవ్వండి. ఒకవేళ అట్లా కుదరదు, ఆల్రెడీ మెరిట్ లిస్ట్ ఫ్రేమ్ అయింది కాబట్టి మాకంటే ముందు ర్యాంకులో ఉన్న వాళ్ళు అబ్జెక్షన్ పెడతారు కాబట్టి మేము అన్నిటికీ ఎలిజిబుల్ అయినాం. మన కేజీబీవీ కాలేజీలో MPHW group ఉంటుంది. ఆ గ్రూప్లో మేము GFC అని ఒక సబ్జెక్ట్ ఉంటుంది. ఆ సబ్జెక్ట్ని డీల్ చేయడానికి టీచర్లు లేరు, కాలేజీలో PGC అట్లా లేరు కాబట్టి దానికి మేము ఎలిజిబుల్. ఆ GFC చెప్పడానికి ఎవరు ఎలిజిబుల్ అంటే KGBV norms ప్రకారం ఎంకామ్, MA economics చేసినటువంటి వాళ్ళని అడ్జస్టింగ్ ఫ్యాకల్టీ కింద వాళ్ళని చెప్పమంటున్నారు. కానీ వాళ్ళ సబ్జెక్ట్ వాళ్ళే చెప్పుకుంటున్నారు. ఎంకామ్ చేసిన కామర్స్ చెప్పేవాళ్ళు, MA economics చేసినటువంటి వాళ్ళు కాలేజీకి ఎకనామిక్స్ చెప్పేవాళ్ళు వాళ్ళ సబ్జెక్టే చెప్తారు. కానీ ఈ సబ్జెక్ట్ అదనంగా అయింది కాబట్టి వాళ్ళు చెప్పలేకపోతున్నారు. పిల్లలు కూడా ఫెయిల్ అయినటువంటి సందర్భాలు ఉన్నాయి గత ఈ 4 ఇయర్స్ నుంచి. సో ఆ అవకాశాన్ని మాకు ఇస్తే మేము జాబ్ లాస్ అయ్యాం కాబట్టి 5 మార్కులు కలపలేదు కాబట్టి ఆ అవకాశం మాకు ఇస్తే మేము వినియోగించుకుంటాం అని అవకాశం మాకు ఇవ్వాలని కోరుకుంటున్నాం ప్రభుత్వాన్ని, మా అధికారులని.